Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు వీడియోలో మంచి స్పైసీగా టేస్టీగా ఉండే garlic chicken fry ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను.
వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళకి ఈ chicken fry చాలా బాగా నచ్చుతుంది. మరి ఆలస్యం చేయకుండా ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము.
ముందుగా చికెన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ దాకా చికెన్ని తీసుకున్నాను. చికెన్ని తీసుకొని శుభ్రంగా కడిగి తీసుకొని పెట్టుకోండి. లాస్ట్లో కొద్దిగా ఉప్పు నిమ్మరసం వేసి కడిగి పెట్టుకుంటే చికెన్ అనేది నీచువాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అరచెక్క నిమ్మరసంని పిండి ఇప్పుడు వీటన్నింటిని చికెన్కి బాగా పట్టేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టండి. ఇప్పుడు మసాలా పొడిని చేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఐదారు ఎండుమిర్చీలని, రెండు యాలకులని, మూడు నాలుగు లవంగాలని, వన్ ఇంచు దాల్చిన చెక్కని, ఒక టీ స్పూన్ జీలకర్రని వేసి ఇలా తీసుకున్న మసాలాలని లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఈ మసాలా అంతా బాగా వేగాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇందులో పదిహేను నుంచి ఇరవై దాకా వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి నాలుగైదు టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకోండి. నూనె హీట్ అయ్యాక ఇందులో ఒక పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయను తీసుకొని వీలైనంత సన్నగా తరిగి పెట్టుకొని ఇందులో వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాక నెక్స్ట్ ఇందులోకి మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసేసి అంతా కూడా బాగా కలపండి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించండి. తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి మూత పెట్టి చికెన్ అంతా కూడా చక్కగా ఉడికే వరకు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించండి. కొద్దిసేపు తర్వాత చూడండి, చికెన్ చక్కగా ఉడికిపోయింది. ఇలా చికెన్ ఉడికిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, మూడు నాలుగు కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని, అలాగే ఒక టీ స్పూన్ కారపొడిని వేసి అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. ఇలా కలిపాక మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మరో పది నిమిషాల పాటు చికెన్ అనేది మాడిపోకుండా మంచి కలర్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి.
చూడండి, చికెన్ అనేది చక్కగా fry అయిపోయింది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని పక్కకు దించేసుకోవడమే. అంతేనండి, spicy and tasty garlic chicken fry ready అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.